అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎట్టకేలకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మూడో విడత డబ్బుల విడుదలకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ రైతులకు మాత్రమే డబ్బులు వేస్తామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అందులోనూ కూడా మనం గత వీడియోలో చెప్పుకున్నట్లు ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తేనే మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీరు ఇక్కడ డబ్బులు తీసుకోలేరని చెప్పేసి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఈ మూడో విడత డబ్బులను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే అంటే ముఖ్యంగా ఈ ఒక్క పనిని తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అలాగే ఈసారి వీళ్ళకి డబ్బులు రావని కూడా ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, అలాగే కొత్త వాళ్ళు అప్లై చేసుకోవచ్చా లేదా, అలాగే అప్లై చేసుకున్న తర్వాత లిస్ట్లో పేరుందా లేదా, అలాగే మనకు ఈసారి ఎవరికి డబ్బులు రావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఆ వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది వీడియో కింద. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుంటారు. ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కడం మర్చిపోవద్దు. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్నింటినీ కూడా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కండి. మళ్ళీ కింద వచ్చే మూడు ఆప్షన్స్లో ఆల్ అని చెప్పి ఉంటుంది. ఆల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఏపీ ప్రభుత్వం రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, పెన్షన్లకు సంబంధించి కానీ, రేషన్ కార్డులకు సంబంధించి కానీ, ఏ పథకానికి సంబంధించిన వీడియో వచ్చినా, అంటే ప్రభుత్వం అప్డేట్ ఇచ్చిన వెంటనే మన ఛానల్లో వీడియో అనేది వస్తుంది. ఆ వీడియోని మీరు ఈ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం వల్ల మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకుని మరిన్ని అప్డేట్స్ని అయితే పొందొచ్చు అనమాట. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి మనకు హామీ ఇచ్చారు. మరి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందజేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. అదేవిధంగానే తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మొత్తం ఇప్పటికే 14,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. తాజాగా ఇప్పుడు 6,000 రూపాయలకు సంబంధించి ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 2 విడతల డబ్బులను ఇప్పటికే విడుదల చేసింది. తాజాగా మూడో విడతకు సంబంధించినటువంటి 6,000 రూపాయలను విడుదల చేసి దీనికి సంబంధించినటువంటి సూచనలు, సలహాలను అయితే రైతుల కోసం అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత డబ్బులను తీసుకోవాలి అంటే రైతులు ఖచ్చితంగా ఈ ఒక్క పనిని పూర్తి చేస్తేనే మీరు డబ్బులు తీసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ డబ్బులను మీరు తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఈ ఒక్క పనిని పూర్తి చేయాలి. మరి ఏం చేయాలనేది నేను ఇక్కడ క్లారిటీగా చెప్తాను. ఈ ఒక్క పనిని మీరు కంప్లీట్ చేసుకుని కనుక రెడీగా ఉంటే మీ ఖాతాలోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అందరికంటే ముందుగానే మీరు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత డబ్బులు మీకు రావాలి అంటే ఒకటి, మీరు ఖచ్చితంగా ఈ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. ఆల్రెడీ మీరు అప్లై చేసుకుని 2 విడతల డబ్బులు కనుక పొంది ఉంటే ఈ మూడో విడత డబ్బులు కూడా మీకు రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇప్పటికీ కూడా అప్లై చేసుకోకుండా ఉన్నా, లేకపోతే గతంలో ఏదైనా మీకు సాంకేతిక కారణాలు వచ్చినా అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్ కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత నుంచి డబ్బులను పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ మూడో విడత డబ్బులను తీసుకోవడానికి ప్రభుత్వం మీకు ఇక్కడ అవకాశం కల్పించింది కాబట్టి కొత్త వాళ్ళు ఎవరైనా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు అంటే ఈ జనవరి నెల నుంచి కూడా ప్రభుత్వం కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి ఈ జనవరి నెల నుంచి మనకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇందులో ఎవరికైనా అర్హత కనుక ఉంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలను తీసుకుని దాని ప్రకారం మీరు ఆ విధంగా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు తీసుకున్నటువంటి రైతులంతా కూడా మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, 1B xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్సు, ఫోన్ నెంబర్ తీసుకుని మీ యొక్క వ్యవసాయ శాఖ వ్యవసాయ సహాయకులు రైతు భరోసా కేంద్రంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్ గారిని కలిసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రతి ఏడాది కూడా 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ప్రతి ఏడాది కూడా 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు మీకు అందించేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి ఈ మూడో విడత డబ్బులను మీరు తప్పనిసరిగా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క కీలక ప్రకటన విడుదల చేయడం జరిగింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి వెంటనే కూడా, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అలాగే రెండో చూసుకుంటే ఖచ్చితంగా మీరు కొన్ని పనులు కనుక చేసుకుంటే అందరికంటే ముందుగానే మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇందులో మొట్టమొదటిది ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. కాబట్టి మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైనా ఉంటే మీరు ఖచ్చితంగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటేనే మీరు డబ్బులు పొందేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులు మరొకసారి అప్డేట్ అయితే ఇచ్చారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎక్కడ ఉన్నా కానీ మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు లేదా 1B xerox, Aadhaar card xerox, phone number తీసుకుని వెళ్ళి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి కనుక మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తాయని, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక లేకపోతే మీరు ఈ పథకం ద్వారా డబ్బులు పొందేటువంటి అవకాశం లేదని చెప్పేసి మన ఇక్కడ ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇప్పటికే 46 లక్షల మందికి రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండు విడతల డబ్బులను ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మూడో విడత డబ్బుల్లో ఈ యొక్క వెరిఫికేషన్ అనేది జరుగుతుంది ఇప్పుడు కూడా. ఈసారి ఎవరైతే ఆదాయపు పన్ను కడుతున్నారో అటువంటి వారిని, అలాగే ఎవరైతే కుటుంబంలో ఒకరు లేదా ఇద్దరు లబ్ధి పొందుతున్నారో, అంటే భార్యాభర్తలు ఇద్దరు కానీ పిల్లలు కానీ మీరు ఎవరైనా సరే ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు లబ్ధి పొందుతుంటే అటువంటి వారిని, అలాగే మనకు తాజాగా ప్రభుత్వ ఉద్యోగాలు ఏవైనా వచ్చినటువంటి వారందరినీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో నుంచి తొలగించేసి నిజమైనటువంటి అర్హులైన రైతులకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడతను అందించాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్తుంది. ఇప్పుడే అంటే ఇంతకు ముందే మనకు అవకాశం ఇచ్చారు. చాలామంది రైతులు గతంలో వెళ్ళి చేసుకున్నారు. గతంలో వెళ్ళి చేసుకున్నటువంటి వారు మళ్ళీ కూడా ఇక్కడ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఎవరైతే ఇంకా కొత్తగా అసలు ఇంతవరకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోలేదో అటువంటి వారంతా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను సంప్రదించి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అప్పుడే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత 6,000 రూపాయలు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావు. దీంతో పాటుగా ఈ క్రాప్ అంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించి మీరు కనుక డబ్బులు తీసుకోలేకపోతే ఈ యొక్క ఈ క్రాప్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. అంటే పంటలు నష్టపోయినప్పుడు పంట నష్టపరిహారం కింద ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ క్రాప్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈ క్రాప్ కనుక చేసుకుంటే మీరు పూర్తి స్థాయిలో లబ్ధి పొందొచ్చు. మరి ఈ క్రాప్ చేసుకోవడానికి కూడా మీ వ్యవసాయ సహాయకులను కలవాలి. మీరు మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను కలిసి మీ యొక్క డేటా అనేది మీరు ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోండి. ఈ క్రాఫ్లో నమోదు చేయించుకుంటే మీకు ఏదైనా ఎక్కువ వర్షాలు వచ్చి కానీ లేకపోతే మనకు ఏదైనా ఇబ్బందులు వచ్చి కానీ మీ పంట కనుక నష్టపోతే మీరు పంట నష్టపరిహారాన్ని కూడా ఈ క్రాప్ డేటా ఆధారంగానే రాష్ట్ర ప్రభుత్వం మీకు అందించడం జరుగుతుంది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా ఈ అవకాశాలను ఉపయోగించుకోండి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులను ఈ నెల రెండో వారం నుంచి 20వ తారీఖు పైన రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఒక ప్రకటన చేశాయి. ఆలోపు నేను చెప్పిన పనులన్నీ కూడా పూర్తి చేసుకుని అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకుని సిద్ధంగా ఉంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులను మీరు తీసుకోవచ్చు. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.